గత ఇరవై నాలుగు గంటలుగా చాలా వరకు ట్రెండింగ్ అవుతున్నటువంటి అంశం ఏంటి అంటే వాట్సాప్ యూనివర్సిటీ. వాట్సాప్ యూనివర్సిటీ పేరిట దేశంలో బ్రెయిన్ వాష్ చేయబడతా ఉంది అని చెప్పేసి హఠాత్తుగా నిన్న ఒకేసారి గుంపు గుంపుగా విడుదల చేసినటువంటి వీడియోలను చూస్తే ఎవరిది అసలైన యూనివర్సిటీ, ఎవరిది Twitter university, LinkedIn university, Instagram university, ఎవరిది WhatsApp university, fake websites university, fake YouTube channels యూనివర్సిటీయో మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. అండ్ ఇది ఆరంభం మాత్రమే. ఇక నుంచి ఈ Dhruv Rathee నిన్ననే ఒక కమ్యూనిటీ పోస్ట్లో చెప్పడం జరిగింది. Dhruv Rathee అలాగే ఇక్కడ ఉన్నటువంటి Tulasi Chandu లేకపోతే మిగతా కొంతమంది ఎవరైతే ఈ ప్రోపగండాలో భాగమై ఉన్నారో వాళ్ళందరికీ కూడా కౌంటర్స్ ఇచ్చే పనిని మాత్రం మనం తీసుకుంటున్నామని కొంతమంది అంటారు. Dhruv Rathee చాలా మేధావి, అతడు అన్ని ఆధార సహితంగా వీడియోలు చేస్తాడు అని చెప్పి. Dhruv Rathee ఆధార సహితంగా వీడియోలు చేస్తాడా? ఆ ఆధారాలు తీసుకునే స్క్రీన్ షాట్లు తొంభై శాతం వరకు ఏముంటాయో తెలుసా? News click, Mint, scroll in, లేకపోతే ఏదైనా ఒక విదేశీ వెబ్సైట్స్ ఎక్కువగా అవే యూజ్ చేస్తాడు. తన ప్రోపగండా వార్తలన్నీ సెలెక్టివ్గా ఆ వెబ్సైట్స్ నుంచి ఎందుకు తీసుకుంటాడు? ఈ ప్రోపగండాలో ఆ వెబ్సైట్స్ కూడా భాగం కాబట్టి. అలాగే అతనికి చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, అంతమంది ఫాలో అవుతున్నారు అంటే వాడు చెప్పింది నిజమే కదా అనేది కొంతమంది opinion. No, it is not true. ప్రతిదీ కూడా నిజమైపోదు. దేశంలో ప్రస్తుత భారత ప్రధాని మోదీ పైన విద్వేషం కలిగి ఉన్న వారంతా కూడా ఒక పక్కకు అలాగా వెళితే అది Dhruv Rathee వ్యూయర్స్. ఒకవేళ మహా అయితే ఆయన యూట్యూబ్లో ఉన్నటువంటి వీడియోల్లో హైయెస్ట్ చూసింది నాలుగు కోట్లు అనుకుంటా, నాలుగు కోట్ల మంది ఒక వీడియోకు చూశారు. సో ఈ దేశంలో మోదీ పైన విద్వేషం కలిగి ఉన్న వారి సంఖ్య నాలుగు కోట్లు అనుకుందాం. నూట నలభై కోట్ల మంది ఒపీనియన్ కాదుగా అది. వాళ్ళందరూ పర్టిక్యులర్గా మోదీ పైన ఎవరు విద్వేషం కక్కుతారా, ఎవరు ఎట్లో అట్లా అబద్ధపు వార్తలతోనో అర్ధసత్యాలతోనో వీడియోలు చేస్తారని చూస్తూ ఉంటారు. Dhruv Rathee జర్మనీలో ఉంటూ భారతదేశం మీద రకరకాల కహానీలు చెబుతూ ఉంటాడు. ఇతగాడు చెప్పేవన్నీ ఫాల్టు అని నేను అనలేను, ఎందుకంటే సగం నిజం సగం అబద్ధంతో చాలా డేంజర్ ఉన్నది ఇక్కడ. అందుకే వడబోత కార్యక్రమం ఇవాళ నుంచి ఆరంభం పెట్టినాము. అండ్ నిజం చెప్తున్నట్టే చెప్పి మసిపూసి మారేడికాయ చేసే నైజం కూడా అతనిలో ఉంటుంది. రీసెంట్గా ఒక ఉదాహరణ చెప్తా, బిఫోర్ that నేను ఒకటి చెప్తా చూడండి. నిన్న రిలీజ్ చేసినటువంటి వీడియోలు ఎవరు వీళ్ళందరూ కూడా వీడియోలు రిలీజ్ చేశారు. నిన్న రిలీజ్ చేసిన Tulasi Chandu గారు రిలీజ్ చేసినటువంటి వీడియో వాట్సాప్ యూనివర్సిటీ. కట్ చేస్తే Dhruv Rathee కూడా నిన్ననే రిలీజ్ చేసిన వీడియో వాట్సాప్ యూనివర్సిటీ. ట్విట్టర్లో చూసుకుంటే వాట్సాప్ యూనివర్సిటీ మనకి ఎక్కడుంది? యా, మోదీ హేట్ స్పీచ్ ఒకటి, వాట్సాప్ యూనివర్సిటీ trending hash tag. ఎవరు యూనివర్సిటీ నడుపుతున్నారు, ఎవరు ఎకో సిస్టమ్ మెయింటైన్ చేస్తున్నారు, ఎవరు హేట్ స్పీచ్ని స్ప్రెడ్ చేస్తున్నారు, బ్రెయిన్ వాష్ చేస్తున్నారు? ఇక్కడ how millions of Indians were brain washed, దానికి ప్రత్యక్ష ఉదాహరణ ధ్రువరాతియే. ఈయన వీడియోల ద్వారా మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తూ ఉన్నాయి. దాదాపుగా నాలుగున్నర మిలియన్ల మంది చూశారు. కాబట్టి ఈయన బ్రెయిన్ వాష్ ఎలా చేస్తున్నాడో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. జస్ట్ మీరు ఎక్కువగా కష్టపడక్కర్లా, ధ్రువరాతి ఫేక్ న్యూస్ అని కొడితే బొచ్చుడు వస్తాయి. మనోడు ఎన్ని విధాలుగా అబద్ధాలు చెప్పాడు. అయితే నిజం చెప్పటంలో దమ్ము ఉండాలి, అబద్ధం చెప్పటంలో టాక్టిక్స్ ఉండాలి, మ్యాజిక్ చేసేటటువంటి ఒక గుణం ఉండాలి. అది ఒక టాలెంటే. మనోడికి అది మస్తున్నదనమాట. చాలా టాక్టికల్గా చెప్తాడు. నేను ధ్రువరాతి అండ్ ధ్రువరాతికి మనం ఇచ్చే కౌంటర్ తెలుగులో అర్థమవుతుందా అంటే, ధ్రువరాతి ఈ మధ్య తెలుగులో కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిండు. అంటే ఆయన కాదు, ఆయన వాయిస్ డబ్బింగ్ చెప్తూ ఇక్కడ అఫీషియల్గా తెలుగులో, అంటే ప్రాంతీయ భాషల్లో కూడా విద్వేషాన్ని నూరిపోయడం కోసం బ్రెయిన్ వాష్ ఎవరు చేస్తున్నారనే దానికి క్లారిటీ మెల్లమెల్లగా మనం Bharatavarsha ద్వారా ఇద్దాం. కానీ అందరూ కూడా ఓపిక పట్టాల. అటు ధ్రువరాతి వీడియోలు చూడండి, Tulasi Chandu వీడియోలు చూడండి, మనం చెప్పేటటువంటి విరుగుడు విషయాలు చూడండి. వాళ్ళు ఎన్ని విధాలుగా వక్రీకరణలు చేస్తూ వక్ర భాష్యాలు చెబుతూ తమ తమ అక్కసు వెలగక్కుతున్నారో మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఇలా ధ్రువరాతి ఫేక్ అని కొడితే మనకి బోలెడు వస్తాయి. అన్నిట్లో మనోడికి కనిపించేది ఏంటి తెలుసా? అంటే ఎవరైనా సరే ఏ విషయమైనా చెప్పొచ్చు, ద్వేషం అనేది మనసులో ఉంటుంది. మాట్లాడితే మోదీ ద్వేషం, మోదీ ద్వేషం, భారత్ పైన ద్వేషం, భారత్ అంటే ఒక రకమైన చిన్న చూపు, భారత్ని ఎలివేట్ చేసేలాగా ఏ రోజు ఒక్క వీడియో చేయలే ఈయన. మళ్ళీ సౌభ్రాతృత్వం సమానత్వం కోణంలో మాట్లాడుతున్నట్లు అనిపిస్తూనే హిందువుల్ని తోలనాడుతూ ఉంటాడు, చాలా దారుణంగా తోలనాడుతూ ఉంటాడు. ఎక్కడో ఏదో ఒక మారుమూల ఎక్కడో ఎక్కడో ఏదో చిన్నది భారతదేశంలో నెగిటివ్గా ఒక వార్త వస్తే దాన్ని పట్టుకొని పెద్ద భూతద్దంలో పెట్టి చూపిస్తాడు. అఫ్కోర్స్ ఆయనకి ఆ ఫాలోవర్స్ ఎలా వచ్చారో అవన్నీ స్టార్టింగ్లో చెప్పుకున్నా కదా. మోదీ పైన ద్వేషం కలిగిన వాళ్ళందరూ వెతుకుతూ వెతుకుతూ ఎక్కడ మనకి సాంత్వన దొరుకుతుంది, ఉపశమనం దొరుకుతుంది, జెండు బామ్ లాంటి ఈ బర్నాల్ ఎక్కడ దొరుకుతుందంటే ఆ బర్నాలే. అంటే ఉపశమనం మాత్రమే, ఇవన్నీ కూడా అర్ధ సత్యాలు. రీసెంట్గా ఈయన చెప్పింది ఒక ఫేక్ న్యూస్. అంటే
इंटेलिजेंट होते हैं। इंसानों की तरह ये बहुत से इमोशंस फील कर सकते हैं, जैसे कि गुस्सा आना या डर लगना। लेकिन क्या आप ये जानते हो कि इलेक्टोरल बॉन्ड्स के डेटा से हमें पता चलता है देश की सबसे बड़ी बीफ एक्सपोर्टिंग कंपनी ने पांच करोड़ रुपए चंदा डोनेट किया शिवसेना को और दो करोड़ रुपए चंदा डोनेट किया बीजेपी।
ఇక్కడ చూసారా, ఇలాంటి ఫేక్ ప్రాపగండా వార్తలన్నీ the quint లేదా మింట్, స్క్రోలిన్ ఇలాంటి వెబ్సైట్స్ నుంచే తీసుకుంటారు. ఈ వెబ్సైట్స్ అన్నింటి వెనుక, వీటన్నింటి వెనుక చైనాయో లేకపోతే యాంటీ ఇండియా ఎలిమెంట్స్ పక్కాగా ఉంటాయి. ఆ స్క్రూటినీ కూడా జరుగుతూ ఉంది. నెక్స్ట్ మోదీ వచ్చిన తర్వాత ఇదే జరగబోతూ ఉంది. నిజాయితీ గల వెబ్సైట్స్ అన్నీ ఉంటాయి, దొంగ వెబ్సైట్స్ అన్నీ పోతాయి. అయితే ఈ వీటి ఆధారంగానే చెప్తూ ఉంటాడు ఈ విషయాలన్నీ కూడా. ఎలక్ట్రల్ బాండ్స్ కేంద్రంగా నిన్న మొన్న చేసినటువంటి వీడియోస్లో ఈ బీఫ్ ఎక్స్పోర్ట్ అనేది భారతదేశం అగ్రస్థానంలో ఉన్నది, ఇక్కడ నుంచి గోమాంసాన్ని అలాగే ఎద్దు మాంసాన్ని భారతదేశం ఎక్స్పోర్ట్ చేస్తుందని ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశాడు. దాన్ని ఇక్కడ సోకాల్డ్ మన తెలుగు బ్యాచ్ అంతా కూడా రెడీ అయిపోయి చూసారా ఎంత ఘోరం జరిగిపోతా ఉందో, బీజేపీ మాట్లాడితే గోహత్య గోహత్య గురించి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటుందని. దానికి ఇక్కడ చాలా స్పష్టంగా మనోడు చదివింది ఏంటి, బఫెలో అని చదివాడు. కానీ అంతకుముందు ఆయన చూపించిన వీడియోలు ఏంటి, ఆవుతో ఉన్న వీడియోలు. ఆవుతో ఉన్న వీడియోలను చూపించి ఏ విధంగా టాక్టిక్స్, నేను ధృవరాతి టాక్టిక్స్ గురించి చెప్తున్నా, ఆవుకి ఏదో తినిపిస్తూ ఆవుకు మంచి ఎమోషన్స్ ఉంటాయి, చాలా మంచి ప్రాణి అని చెప్తూ ఎక్స్పోజ్ చేస్తూ టక్కన ఇక్కడికి షిఫ్ట్ అవుతూ దీంట్లో ఉన్నటువంటి విషయం ఏంటి, బఫెల్లో ఎక్స్పో బఫెల్లో మీట్ ఎక్స్పోర్ట్ని బీఫ్ ఎక్స్పోర్ట్గా, బీఫ్ అంటే ఏంటి అనేది డీటెయిల్గా చెప్పలేదు మనోడు. ఎందుకంటే సగం నిజం సగం అబద్ధం చెప్తాడని చెప్పా కదా, దానికి క్లారిటీ ఇచ్చారు నిర్మలా సీతారామన్ గారు.
Export beef. If
India does not export beef అని కూడా ఒక క్లారిటీ ఇస్తూ డీటెయిల్ మొత్తం వినండి video.
we understand beef as the meat which comes from the cow or the calf of the cow or the ox or the bull of a cow. The bull, calf or the cow, we do not export.
So ఆవు లేదా దూడ లేదా ఎద్దు వీటి నుంచి వచ్చేటటువంటి వీటి ద్వారా మాంసం ఎగుమతి చెయ్యము, దానికి పర్మిషన్ లేదు భారతదేశంలో అని స్పష్టంగా చెప్పారు ఆమె.
Protection of the bull, calf and the cow and the livestock related issues are managed by the states. We don't allow export of any of these. But however, in the West, there is an expression called Kara beef, which is used for buffaloes. The buffaloes are permitted, we can export buffaloes. And therefore, if there is any confusion that we are permitting buffalo export in the name of beef, no, we don't export beef, and any beef or any Kara beef or buffalo which is exported is exported from authorized slaughterhouses for which permission is given by APEDA. Permission is never given by APEDA for slaughterhouses which export beef or meat of the cow. So please be assured, we do not permit. In fact, it is completely prohibited to export meat of the
ఇప్పుడు చాలామంది దృష్టిలో ఈ ధృవరాతి మేధావి కదా, ఆయన ఆయన చెప్పేవన్నీ కూడా నిజాలు కదా, మరి ఇంత ఫేక్ న్యూస్ ఎలా స్ప్రెడ్ చేస్తాడు? వీటితో పాటుగా ధృవరాతి అబద్ధాల లిస్టు గురించి చెప్పుకుంటూ పోతే ఒక రెండు గంటల వీడియో చేయగలను నేను, ఓ రెండు గంటలు.
అది కూడా ఇప్పుడు చేద్దాం సెపరేట్గా, రెండు గంటలు కాదు కానీ ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు ధ్రువరాతిని ఎక్స్పోజ్ చేసుకుంటూ, ఆ ధ్రువరాతి శిష్యులు ఇక్కడ ఉన్నారు కదా మన తెలుగు రాష్ట్రాల్లో, ఆ Tulasi Chandu గారు కానీ మిగతా వాళ్ళందరూ, వాళ్ళని కూడా ఈయన ఎక్స్పోజ్ చేస్తే వీళ్ళందరూ కూడా ఎక్స్పోజ్ అయిపోతారు. నేను చెప్పేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. వీళ్ళు చేసేటటువంటిది ఉదాహరణకి గ్రెటా థన్బర్గ్ అనుకుంటా కదా, టూల్ కిట్ వ్యవహారం. టూల్ కిట్ వ్యవహారం అప్పట్లో షాహీన్ బాగ్ కేంద్రంగా అల్లర్లు జరిగినప్పుడు ఫస్ట్ ఒక ట్వీట్ వస్తుంది ట్విట్టర్ వేదికగా. ఫస్ట్ ఒక ట్వీట్ వచ్చి ఆ ట్వీట్ని ఇక్కడ ఉన్నటువంటి స్క్రోలిన్, మింట్ న్యూస్ లేకపోతే ఇతరత్ర ఈ ఫేక్ వెబ్సైట్స్ ఉన్నాయి కదా, ఫేక్ మీన్స్ ప్రోపగండా వెబ్సైట్స్, అవి వార్తగా ఇస్తాయి. ఈ వార్తని స్క్రీన్ షాట్గా తీసుకొని ధ్రువరాతి, ఆ తర్వాత రవీష్, రాజే రాజ్ రాజ్దీప్ సర్దేశాయి, బర్కా దత్తు, వీళ్ళందరూ కూడా వీటితో పాటుగా నెక్స్ట్ కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు షేర్ చేస్తారు. ఆధారం ఏంటి? ఒక బయట దేశస్తురాలు మన దేశం గురించి చేసిన కామెంట్, బయట దేశానికి సంబంధించిన కంపెనీ లేకపోతే ఏదైనా ఒక సంస్థ మన దేశం గురించి ఇచ్చిన report, including Hindenburg report. Hindenburg report ఒక చిన్న అంటే ఒక నలుగురు ఐదుగురు ఎంప్లాయీస్ కూడా ఉండరంట. అలాంటి ఒక కంపెనీ ఇచ్చినటువంటి రిపోర్టు, అది స్టాక్స్లో ఉన్నటువంటి వాల్యూస్ని అప్ అండ్ డౌన్ చేసి బతికేటటువంటి ఒక కంపెనీ, ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేసే కంపెనీ. ఆ కంపెనీ పైన చాలా కేసులు కూడా ఉన్నాయంట. అటువంటి హిండెన్బర్గ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని తీసుకొని దాని కేంద్రంగా ఇదిగో ఇలాంటి వాళ్ళందరూ కూడా వీడియోలు చేయటం, ఆ వీడియోలన్నీ గుం గంపగుత్తగా స్ప్రెడ్ అవ్వటం అనేది జరుగుతుంది. ఆటోమేటిక్గా సోషల్ మీడియా అల్గారిథం అలాగే పనిచేస్తుంది. వాళ్ళంతా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. ఇక్కడ మనం నిర్భయంగా నిర్మోహమాటంగా ఇంకొక మాట చెప్పుకోవాలి, వాళ్ళంతా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. వాళ్ళకి ఫండింగ్ కూడా అంతే స్థాయిలో ఉంటుంది. చక్కగా ఆ పైనుంచి ఆ ఫండింగ్ లెవెల్, మళ్ళీ వీళ్ళు ఏమంటారు, మేము ఏవైతే విషయాలు దేశానికి సంబంధించి మేము కష్టపడి మేమేదో వ్యయ ప్రయాసాలకు వచ్చి వీడియోలు చేస్తుంటే బీజేపీ IT cell మాకు డబ్బులు ఇస్తూ ఉంటుందంట. బీజేపీ IT cell డబ్బులు ఇచ్చినట్లు మాకు చూపించండి. బీజేపీకి అంత సీనే ఉంటే నిజంగా చెప్తున్నా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు ఇప్పటి వరకు బీజేపీ సోషల్ మీడియా టీంని సరిగ్గా యాక్టివేట్ చేసుకోలే. ఏదో మా మీ ఇప్పుడు మేమందరం కూడా వాలంటీర్గా దేశానికి అనుకూలంగా పనిచేయటం వల్ల ఆటోమేటిక్ బీజేపీకి అనుకూలంగా ఉంటుంది. ఆ బీజేపీ IT cell నుంచి డబ్బు, ఇవన్నీ ఫేక్ న్యూస్ కావా? ఇవంతా వాట్సాప్ యూనివర్సిటీ కాదా? వాట్సాప్ యూనివర్సిటీ అంటే నిర్వచనం ఏంటో చెప్తా చూడండి. చూడండి, కొన్ని కొన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి, మంగళవారం వీడియోలు, సోమవారం వీడియోలు దేవుళ్ళకు సంబంధించి. అది వాట్సాప్ యూనివర్సిటీ అంటే. మనువాదం పేరిట లేకపోతే ఇతరత్ర మనువాదం పేరిట, బ్రాహ్మణ విద్వేషం పేరిట ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు చూడండి కొంతమంది కమ్యూనిస్టులు. అది వాట్సాప్ యూనివర్సిటీ తెలివితేటలు అంటే.
అలాగే హిందూ ధర్మాన్ని హేళన చేస్తూ, సంస్కృత శ్లోకాలని వక్రీకరిస్తూ, వీళ్ళు కొంత పైత్య అర్థాన్ని జోడిస్తూ వాట్సాప్లో సందేశాన్ని పంపిస్తూ ఉంటారే, అవి వాట్సాప్ యూనివర్సిటీ తెలివితేటలు. అంతేగాని లేకపోతే ఈ వీళ్ళు చెప్పినట్లుగా వాట్సాప్లో అఫ్కోర్స్ చాలా చెత్త ఉంటుంది. ఆ చెత్త అంతా బీజేపీయే చేస్తుంది, ఆ చెత్త అంతా రైట్ వింగ్ లేకపోతే నేషనలిజంలో ఉన్న వాళ్ళు చేస్తున్నారు అనేలాగా మాట్లాడి వీళ్ళు ఏదో పెద్ద అపర మేధావుల్లాగా వీళ్ళ ఫీలింగ్. గట్టిగా లైవ్ డిబేట్లో కూర్చొని నాలుగు మాటలు మాట్లాడతామంటే రారు. మళ్ళీ కేవలం ఆ రోజు ఏం మాట్లాడాలో అంతవరకే పరిమితమై ఉంటుంది వారి బ్రెయిన్. సో వీళ్ళు బ్రెయిన్ వాష్ చేయడానికి ట్రైన్ చేయబడ్డ, ఫండింగ్ చేయబడ్డ గ్యాంగ్ అని నిర్మోహమాటంగా చెప్పొచ్చు. వీళ్ళు మనకు నీతులు చెప్పేది. ఎందుకంటే ప్రూఫ్ ఏం కావాలి? ఒకేసారి ఒకే అంశం మీద వీడియోలు చేస్తున్న వాళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తున్నట్లా, లేకపోతే ఎప్పుడైనా చూసుకోండి మీరు సో సోకాళ్ళు ఇప్పుడు రైట్ వింగ్ అంటారు కదా, రైట్ వింగ్ ఛానల్స్ మన తెలుగు రాష్ట్రాల్లోనూ తీసుకోండి, ఎప్పుడన్నా ఆ ఛానల్లో ఒకే వార్తానికి వార్త ఒక వార్తకు సంబంధించినవి ఒకే ఐటెంకి సంబంధించినటువంటి డ్రైవ్ ఎప్పుడైనా జరిగిందా? ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్కలా ఉంటుంది. అన్ని జాతీయవాద ఛానల్సే, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ముఖతః పనిచేస్తూ ఉంటారు. అజెండా లేవు ఇక్కడ. ఇక్కడ అజెండాలతో పనిచేస్తున్న వాళ్ళు ఎవరు, వారికి ఫండింగ్ ఇస్తున్నది ఎవరు, అన్నీ కూడా బయటకు వస్తాయి. ఇప్పుడు కాకపోయినా త్వరలో. ఇప్పటి వరకు వాళ్ళ పబ్బం గడుస్తుంది. వీళ్ళ భయం ఏంటంటే మళ్ళీ మోదీ సర్కార్ వస్తుంది, మోదీ సర్కార్ని ఎట్లయినా ఆపాల. నిన్న Tulasi Chandu గారు చేసినటువంటి వీడియో ఏంటి? ఇంత అంటే మోదీ తన ఒరిజినల్ స్వరూపాన్ని బయట పెట్టారు. ఇప్పటికైనా సరే అసలు స్వరూపం బయట పెట్టారు. ఒక వర్గం పైన ఇంత దారుణంగానా అని మాట్లాడారు. ఈ మరి Tulasi Chandu గారు వెనకసుకు వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మైనారిటీ డిక్లరేషన్ ప్రకటించినప్పుడు మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ గారి వీడియో ఏదైతే ఉందో దాని గురించి కూడా ఆవిడ తమ వీడియోలో పెట్టారు. ఆ వీడియోలో పెట్టి అది ఫుల్ వీడియో పెట్టలేదు, అది వన్ మినిట్ వీడియో, అందులో ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వీడియో పెట్టారు. ఆ వన్ మినిట్ వీడియో కూడా మేము చూసాం, అంత సోది అక్కర్లే. మ్యాటర్ ఏంటి ఆ వీడియోలో అనేది చూసుకుంటే చాలా స్పష్టంగా మన్మోహన్ సింగ్ రెండు వేల ఆరులో నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్లో చెప్పారు. ఆయన ఏం చెప్పారు? భారతదేశంలో ఉన్నటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో అభివృద్ధి ఫలాలు S C, S T, particularly minorities, particularly minorities but Muslims అని ఆయన నోటితో ఆయన చెప్పిన విషయాన్ని ఎవరు వక్రీకరించేశారు? వాట్సాప్ యూనివర్సిటీ వక్రీకరించిందా? ఏవైతే ఆ పదిహేను సెకండ్ల వీడియో ఉందో అది ఫేక్ కాదుగా. పర్టిక్యులర్లీ ముస్లిమ్స్ ఫస్ట్ రైట్ కలిగి ఉంటారు భారతదేశంలో ఉన్నటువంటి అభివృద్ధి ఫలాల్ని అనుభవించడానికి అని ఒక ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్లో మాట్లాడడం. నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ అంటే అదే మీనింగ్. భారతదేశంలో ఉన్న పేదలు అన్ని వర్గాల్లోనూ ఉన్నారు, అన్ని కులాల్లోనూ అన్ని మతాల్లోనూ ఉన్నారు. ఆ పేదల్ని ఆదుకోవడమే నేషనల్ డెవలప్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. నేషనల్ డెవలప్మెంట్ మీనింగ్ అది. కానీ అట్లా మాట్లాడలేదే, అక్కడ కూడా అపీజ్మెంట్ చేశారు. దాన్ని ఎండగడుతూ ప్రధాని మోదీ ఇదిగో వీళ్ళందరి ఎజెండా ఇదే, ఆ ఎజెండానే ఇక్కడ ఇవాళ మైన మేనిఫెస్టోలో కనిపించిందంటే ఆ మేనిఫెస్టోలో అలా లేదు మీనింగు, మేనిఫెస్టోలో ఆ రాసినటువంటి ఆ అక్షరాలు అలా లేవు, ఇంకోలా ఉన్నాయి. అలా లేకపోయినా ఇంకోలా ఉన్నా కూడా బయట ఇక్కడ రాహుల్ గాంధీ చేస్తున్న వ్యాఖ్యలు కానీ, రాహుల్ గాంధీ ఏమంటున్నారు? ఎక్కువ మంది ఉన్నోళ్ళకి ఎక్కువ ప్యాకేజ్, తక్కువ మంది ఉన్నోళ్ళకి తక్కువ ప్యాకేజ్ అని ఆయన నోటితో ఆయన అనలా. మరి అప్పటికేమై అప్పుడేమైపోయింది బ్రెయిన్? వీళ్ళన్నీ కూడా ఏదైతే చెప్పాలో సెలెక్టివ్గా అది మాత్రం చెప్తూ మోదీని దేశద్రోహిగా లేకపోతే దేశ వ్యతిరేకిగా మతోన్మాదిగా వీళ్ళు ప్రకటిస్తూ ఉంటారు. మోదీకి ఓటు వేయొద్దు అని చెప్పే వీళ్ళకి ధైర్యం ఉండదు రాహుల్ గాంధీకి ఎందుకు ఓటు వేయాలో చెప్పడానికి. ఎందులో ఆయనకి క్వాలిఫికేషన్ ఉంది రాహుల్ గాంధీకి ఓటు వేయడానికి అని ఒక్క మాట అంటే ఒక్క మాట చెప్పరే. నిరంతరం విషపు వార్తలు, విద్వేషపు వార్తలేనా? అఫ్ కోర్స్ వాళ్ళ యొక్క వాళ్ళకి అందిన దానికి, వాళ్ళు సంపాదించుకుంటున్న దానికి న్యాయం చేస్తున్నారేమో మరి నాకు తెలియదు. ఇప్పుడు Bharatavarsha ఉంది, రోజుకు ఒక ఇరవై వీడియోలు చేయకపోతే మంత్ ఎండింగ్కి మనకు రెవెన్యూ రాదు అనే భయంతో ఈవెన్ ఇంక్లూడింగ్ సండేస్ కూడా మనం వీడియోస్ చేస్తుంటాం. ఎందుకంటే యూట్యూబ్ రెవెన్యూ కూడా ఇంపార్టెంటే కదా. మనం ఫోన్పే, గూగుల్ పే పెట్టినా ఎంతమంది ఇస్తారు, ఎన్నిసార్లు అని ఇస్తారు? దాన్ని కూడా తప్పుపట్టే వాళ్ళే బోల్డ్ మంది. ప్రోత్సాహం కంటే విమర్శలు ఎక్కువ ఎక్కువగా ఉంటాయి. అయినా కూడా మీరు కూడా దాన్ని ఒక బాధ్యతగా, మాది కూడా అది ఒక హక్కుగా మేము ఫీల్ అవుతూ మనం జరుగుతుంది. సరే, అది పక్కన పెడితే వీళ్ళు వారానికి ఒక వీడియోనే చేస్తారు, రెండు వీడియోలే చేస్తారు. మరి ఎలా అంత హైలీ ఎక్విప్మెంట్, ఎడిటింగు, ఎక్విప్మెంట్తో కూడుకునే ఎడిటింగు, క్వాలిటీ ఇవన్నీ ఎలా అవుట్పుట్ ఇస్తున్నారు? డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెట్లకైతే కాయవుగా, ఎవరో ఇస్తే వస్తున్నాయిగా. మరి దీని మీద స్క్రూటినీ చేయొద్దా? బ్రెయిన్ వాష్ చేయడానికి కూర్చున్నది ఎవరు ఇక్కడ? మొత్తం సర్కిల్ అంతా కూడా కూర్చుని ఉంది. ఎకో సిస్టమ్ వాళ్ళది డెవలప్ అయి బాగా ఉన్నది. ఒకటి రెండు చోట్ల ఎక్కడో ఒక చోట ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అవ్వచ్చు, ఇరువైపులా అవ్వచ్చు. ఉదాహరణకి Tulasi Chandu గారు ఎస్బీఐకి ఏదో రుణమాఫీ చేశారని చెప్పేసి రైట్ వేవ్కి రైట్ ఆఫ్కి తేడా తెలియకుండా ఒక వీడియోలో చెప్పారు. మరి అది ఫేక్ న్యూస్ కింద పరిగణించవచ్చు, లేదా పొరపాటు పడ్డారు అనుకోవచ్చు, లేదా అది వాట్సాప్ యూనివర్సిటీ తెలివితేటలు అనుకోవచ్చు. ఇలా వీళ్ళందరూ కూడా గంపాగుత్తగా కలిసికట్టుగా చేస్తున్నటువంటి ఈ విషపు ప్రచారంలో ఎవరు చిక్కుకోవద్దు, దయచేసి గమనించండి. మోదీని నేను ఎందుకు ద్వేషిస్తున్నాను అని ఒక్క మనసు పెట్టి ఆలోచించండి. ఇంక్లూడింగ్ ముస్లిమ్స్ నేను చెప్తున్నా, ఒక్క మనసు పెట్టి ఆలోచించండి. కాంగ్రెస్ కేవలం ముస్లిమ్స్కు మాత్రమే ఎక్కువగా ప్రోత్సాహకాలు అందించేలాగా హామీలు ఇస్తూ ముందుకు సాగటం అది భారతదేశానికి శుభసూచకమా? అది కరెక్టా? అది ఎంఐఎం పార్టీ అంటే అది ముస్లిం ముస్లిం పార్టీ కాబట్టి వాళ్ళు అలా మాట్లాడుతున్నారంటే ఒక అర్థం ఉన్నది. మరి కాంగ్రెస్ సెక్యులర్ పార్టీ కదా, మరి ఏది ఈ సెక్యులరిజం ఎక్కడున్నది? రాజీవ్ గాంధీ అప్పట్లో అవసరమైతే రాజ్యాంగాన్ని మారుస్తామని బోల్డ్ సార్లు చెప్పలే? మరి అప్పుడు మాటలన్నీ కూడా మర్చిపోయారా, లేకపోతే మర్చిపోయేలా చేస్తున్నారా? ఇప్పుడు రా ఇప్పుడు ప్రధాని మోదీ నిన్న కూడా మొన్న కూడా అన్నారు, ఈవెన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వచ్చినా కూడా రాజ్యాంగాన్ని ఎవరు మార్చలేరు అని. రిజర్వేషన్లు ఎత్తేస్తారని చెప్పేసి ఫేక్ న్యూస్. వాట్సాప్ యూనివర్సిటీలో వీళ్ళ వాట్సాప్ యూనివర్సిటీలో చేస్తున్న ఫేక్ న్యూస్ వరుసగా చెప్తున్నాను చూడండి. ఎన్నికలు రద్దు చేస్తారు అని చెప్పేసి ఇదే Tulasi Chandu గారు, Dhruv Rathee గారు అండ్ సో మెనీ పీపుల్, వీళ్ళ వాళ్ళ పేర్లన్నీ నాకు గుర్తుండవు నాకు. సో వీళ్ళందరూ కూడా అదే చేస్తున్నారుగా. ఫేక్ న్యూస్ ఎవరు స్ప్రెడ్ చేస్తున్నట్టు?
వీళ్ళు ఇప్పుడు మళ్ళీ మోదీ అధికారంలోకి వచ్చాక, ఎన్నికలు మళ్ళీ నిర్వహించబడ్డాక వీళ్ళు ఒప్పుకుంటారా మేము ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశామని? అలాగే రాజ్యాంగాన్ని మార్చేస్తారని, రాజ్యాంగాన్ని అసలు తీసేస్తారని, ఇవన్నీ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం కాదా, బ్రెయిన్ వాష్ చేయడం కాదా? ఇంత దుర్మార్గమా? దీన్ని ప్రజలు గమనించాలా, తెలుసుకోవాలా? ధృవరాతి ముందు ఏదైనా సరే హై లెవెల్లో ధృవరాతిని ఎక్స్పో చూసుకోకండి. వ్యూస్ బాగున్నంత మాత్రాన అందులో ఉన్న న్యూస్ సత్యమైపోదు కదా. ఆ వ్యూస్ ఎందుకు వస్తున్నాయి అంటే చెప్పాను కదా, ఈ వ్యూస్ అన్నీ కూడా మోదీ ద్వేషుల యొక్క పరిమాణం అంతే. అన్న మహా అయితే రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్ల మంది మోదీని, ఈ భారత నూట నలభై కోట్ల దేశంలో మోదీని ద్వేషిస్తున్న సైజ్ అది ఫోర్ క్రోర్స్ అంతే. మిగతా నూట ముప్పై ఆరు కోట్ల మంది ఉన్నారుగా భారతదేశంలో, వాళ్ళు డిసైడ్ చేస్తారు దేశ భవిష్యత్తుకి ఎవరు ప్రధానిగా ఉండాలి, ఎవరు ఉండకూడదని. ఇంకొక పాయింట్ కూడా చెప్తా. ధృవరాతి గారు కానీ లేకపోతే మనం చేసే వీడియోలకి ఏమైనా స్పెషల్ ఎఫెక్ట్స్ పెడతామా? Bharatavarsha చేసే వీడియోలకి డైరెక్ట్ ప్లెయిన్గా ఉంటుంది, అసలు ఆరంభము ఎండింగ్ అసలు అట్లా సింపుల్గా ఉంటుంది. ఎక్కడైనా మ్యూజిక్ ఎఫెక్ట్స్ ఎఫెక్ట్స్ ఇస్తామా? ఏదో ప్రత్యేకించి ఏదో ఒకటో రెండు వీడియోలకి తప్ప. వీళ్ళు ప్రతి వీడియోకి స్పెషల్ ఎఫెక్ట్ ఉంటుంది. బ్రెయిన్ వాష్ చేస్తున్నది ఎవరో అబ్జర్వ్ చేయండి. మంచి థీమ్ మ్యూజిక్ ఉంటుంది, డీటెయిల్డ్ మ్యూజిక్ ఉంటుంది. వాళ్ళు చేసే ప్రోపగండాని బ్రెయిన్లోకి ఎక్కించడానికి వాళ్ళు చేస్తున్న టెక్నికల్లీ కూడా ఎన్రిచ్మెంట్ చూడండి. వాళ్ళు వాళ్ళ వీడియోస్ సో వాళ్ళు అవన్నీ తెలివితేటల వారివి. మనమేమో అదేంటది బుక్ కవర్ చూసి బుక్ను జడ్జ్ చేసినట్లుగా మనడేదో మేధావిలే, మేధావి కాదు ఏమీ లేదు, లొట్టపేసి. ఈయన అంతకుముందు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి మనోడు ఈ ఆమ్ ఆద్మీ పార్టీ IT సెల్లో పనిచేసిండు ఈయన ఫస్ట్ కేజ్రీవాల్కి. ఇప్పుడు కేజ్రీవాల్ పోయిండు, ఇప్పుడు కాంగ్రెస్ కోసం పనిచేస్తుండు. అంతే, ఒక పార్టీ కోసం పనిచేసేటోడు బ్రెయిన్ వాష్ చేయకుండా ఉంటాడా? చేస్తాడు. సో వీళ్ళందరూ ప్రమాదకరమని మనం మనం మాట్లాడితే అందులో తప్పే లేదనేది నా ఉద్దేశ్యం. ఇంకొకటి ఏముందంటే B J P I T cell I T cell అంటారు కదా, మరి బీజేపీకే IT cell ఉందా, మిగతా వాటికి లేదా? ఒకసారి చూడండి. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన IT cell, ఇదంతా IT సెల్లే కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ నుంచి మొత్తం ఎన్ని వాట్సాప్ గ్రూపులు, ఎన్ని ఫేస్బుక్ గ్రూప్స్, ఎన్ని మొత్తం అంతా కూడా వ్యవస్థ ఇక్కడే ఉంటుంది. మీరు కావాలి ఏ క్లిక్ అయినా చేయండి. ఇది కాంగ్రెస్ ఇది. అలా అన్ని పార్టీలకు ఉంటాయి. ఒక బీజేపీ ఒకటే IT cell maintain చేస్తుందా ఏంటి? సరే, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి డబ్బులు తీసుకోను చేస్తే ఓకే, బీజేపీ నుంచి డబ్బులు తీసుకొని చేస్తే ఓకే, కమ్యూనిస్ట్ పార్టీ నుంచి డబ్బులు తీసుకుని వస్తే. కానీ జార్జ్ సోరోస్ నుంచి డబ్బులు తీసుకుంటున్నారేమో అన్న అనుమానాలు వస్తున్నాయి. అది ప్రమాదం ఇక్కడ. లేదా చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఉంది కదా, అక్కడి నుంచి డబ్బులు తీసుకొని చేస్తున్నారేమో అని అనుమానం. ఇది ఇంకా ప్రమాదం. ఇది ఎక్స్పోజ్ అయిన రోజు ఉంటుంది అందరికీ. నాలుగు పాయింట్ ఐదు మిలియన్ల ఫాలోవర్లు ఉన్నారు మరి కాంగ్ కాంగ్రెస్కి ఇన్స్టాగ్రామ్లో. వీళ్ళందరూ చేస్తున్నది ఏంటి? ఇదిగోండి యాడ్స్, మంచి మంచి యాడ్స్తో చేస్తారు. ఏంటి
B J P को मुझे लग रहा था पंद्रह बीस दिन पहले कि एक सौ अस्सी से एक सौ अस्सी तक जाएंगे।
ఆ మ్యూజిక్ చూసారా? ఎవరిది IT cell, ఎవరిది కాదు IT cell. ప్రతి పార్టీకి వాటి వాటి భజన బృందాలు ఉంటాయి. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఉంది, అలాగే బీజేపీకి ఉంటుంది, కమ్యూనిస్ట్ పార్టీకి ఉంటుంది. ఇవన్నీ మాట్లాడితే బీజేపీ IT cell నుంచి IT cell నుంచి ఏంది వస్తుంది? లొట్టపీస్ ఏమీ రాదు. నిజంగా Bharatavarsha లేకపోతే ఇత్యాది ఛానల్స్కి ఒక్క రూపాయి బీజేపీ IT cell నుంచి వచ్చిందని ప్రూవ్ చేస్తే ఛానల్ మూసేస్తాం మేము. ఒక్క రూపాయి వచ్చిన రోజు చెప్తాం. నిజంగా అదే అడ్రస్ అడుగుతున్నాం అన్న, బీజేపీ IT cell address ఎక్కడున్నదో అక్కడ నుంచి అవన్నీ స్ప్రెడ్ చేసి వాట్సాప్లో టటటట అంటారు. ఇవన్నీ కూడా మనం నమ్మాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. భారతదేశం బాగుండాలి అంటే రాహుల్ గాంధీ మోదీల్లో కంపేర్ చేసుకుంటే మోదీ బెస్ట్. మోదీయే బెస్ట్ అన్నట్లే ఇక్కడ నేనుకి నేనేకి ఉన్నంత తేడా ఇక్కడ చెప్తున్నా. నేనే అన్నది అహంకారం, మోదీయే కావాలన్నది పిచ్చి. రాహుల్ గాంధీతో కంపేర్ చేసుకుంటే మోదీ బెటర్, ఇందులో ఏమీ అనుమానం అక్కర్లా. అందుకనే బాధ్యతగా రెండు వేల ఇరవై నాలుగు ఈ లోక్సభ అంటే పార్లమెంట్ ఎన్నికలకి మోదీకే ఓటు వేయండి అని మనం కూడా చెప్తూ ఉన్నాం. మరి వీళ్ళు వేయొద్దని చెప్పడంలో ఉన్నప్పుడు తప్పు లేనప్పుడు మనం వేయమని చెప్పడంలో తప్పే ఉంది. అండ్ వీళ్ళు చేస్తున్న ఇంకో మిస్టేక్, మోదీకి ఓటు వేయొద్దు సరే, ఎవరికి ఓటు వేయాలో చెప్పరు. సరే రాహుల్ గాంధీకి ఓటు వేయాలి, ఎందుకు ఓటు వేయాలో చెప్పరు. అయినా ఇవన్నీ ఎందుకు? ఇండి కూటమి ఇప్పటికీ ప్రధాని అభ్యర్థిని ప్రకటించిందా? భారతదేశం భారతదేశ ప్రజలు సరే మోదీ కాకపోతే ఇంకెవరిని ప్రధానిగా ఎన్నుకోవాలి, ఇండి కూటమి ప్రధాని అభ్యర్థి ఎవరు అనే ఒక క్లారిటీ ఉన్నారా? లేరు. అంటే దేశ ప్రజల్ని మతిభ్రంశానికి గురి చేసి పిచ్చాపాటి హామీలు ఇచ్చేసి ఉచిత పథకాల ద్వారా ఇలాంటి బ్రెయిన్ వాష్ గ్యాంగుల ద్వారా ఎట్లయినా సరే గెలవాలి, వాళ్ళను వాళ్ళ ఓట్లను దక్కించుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. అవి వర్కౌట్ అవ్వవు, వర్కౌట్ అవ్వవు సరిగదా సమాధేయక. ఎన్నాళ్ళు ఈ భారతదేశాన్ని, సంస్కృతిని, సంప్రదాయాల్ని, ఇక్కడ ఉన్నటువంటి రాముణ్ణి, కృష్ణుణ్ణి ద్వేషిస్తూ బ్రతుకుతూ ఉంటారో, హిందూ ధర్మంలో ఉన్న శక్తిని ద్వేషిస్తూ ఉంటారో అన్నాళ్ళు మీకు పతనమే ఉంటుందిగాక, అంతకు మించి మీకు ఉద్ధానం ఉండదు. అలాగే ఈ బ్రెయిన్ వాష్ గ్యాంగ్ కూడా అదే అనుభవిస్తారు. ఈరోజు పైసలు రావచ్చు, నాలుగు మంచి ఎక్విప్మెంట్ స్టూడియోలు పెట్టుకోవచ్చు, బాగా చేయొచ్చు, డెవలప్మెంట్ ఇట్లా కనిపిస్తూ ఉండొచ్చు. బట్ ఒక పాయింట్ దగ్గర మళ్ళీ డిక్లైన్ స్టేజ్ పక్కాగా ఉంటుంది. అది ఏ వ్యవస్థలోనైనా సాధ్యమే. నిజాయితీగా పనిచేస్తున్నాం కాబట్టి నిర్మోహమాటంగా నిర్భయంగా ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాం. మాకు అవసరం లేదు. నేను ఇప్పుడు Tulasi Chandu గారి వీడియో ఇది ఉంది. ఈ వీడియోలో మనం విశ్వగురువు నోట విద్వేషం అని చెప్పేసి ఆవిడ చేశారు కదా, దీనిపైన నేను ఒక ఇరవై కౌంటర్స్ ఇవ్వగలను, ట్వంటీ కౌంటర్స్. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం ఒకటి చెప్పాలి, ఇప్పుడు వీళ్ళకు కౌంటర్స్ ఇచ్చుకుంటూ పోవడం అవసరమైన చోట, అంటే దేశాన్ని ప్రమాదంలోకి నెట్టేసే అబద్ధాలు చెప్పేటప్పుడు పక్కాగా ఇస్తామనుకోండి, కానీ ఇదే పనిగా పెట్టుకున్నాం అనుకోండి అదొక దాన్ని ఏమంటారు, మనం చెప్పాల్సిన కంటెంట్ చాలా ఉంటుంది. మనకున్న సమయం రోజులో పదకొండు గంటలు, అందులో నాలుగైదు గంటలు సిస్టమ్ ముందు ఉండి ఈ విషయాల్ని సేకరించి చెప్పేసరికి అయిపోతుంది. కానీ వీళ్ళు వారానికి చేసే వీడియో ఒకటి రెండు, అది కూడా విద్వేషంతో కూడుకున్న వీడియో. దానికి ఈ మధ్య విశ్వగురువుని విశ్వగురువు, విషగురువు ఇలా రకరకాల పదప్రయోగాలు చేస్తూ ఉన్నారు. వాటి గురించి ఎప్పుడూ వీళ్ళు మాట్లాడరు. ఎందుకంటే ప్రూఫ్ ఏం కావాలి చెప్పండి, స్పష్టంగా ఉంది కదా ఎకో సిస్టమ్తో పనిచేస్తున్నది ఎవరు అనేది. ఈ వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్ ఎన్ని ఎన్ని ఫేక్ న్యూస్లు అంటే పాకిస్తాన్ నుంచి కొంతమంది, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇలాంటి గ్యాంగులు కొంతమంది ఫేక్ పేర్లతో యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ చూడు. India blocks twenty YouTube channels, two websites for spreading anti India propaganda. ఇదిరా యూనివర్సిటీ అంటే fake news university, brain wash university, anti India university. వీళ్ళు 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 మాట్లాడుతున్నారు వాట్సాప్ యూనివర్సిటీ అని, తొక్క అదేం కాదు. దాని తర్వాత ఇంకా చాలా ఉంటాయి చూడండి. Government bans eight YouTube channels, reasons, their names and other details. రెండు వేల ఇరవై మూడులో, అది రెండు వేల ఇరవై ఒకటిలో. మీరు అలా చూసుకుంటూ పోతే centre bans twenty anti India YouTube channels, two websites. Government blocks twenty YouTube channels, two websites. దేశంలో నఫరత్ ఎవరు దాన్ని ఏమంటారు పెంపొందిస్తున్నారు, ఎవరు విద్వేషం సృష్టిస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. దయచేసి ఇలాంటి వార్తలు అందించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని పై పైన కాకుండా లోతున వాళ్ళ మెదళ్ళు, వాళ్ళ మనసు, ఎజెండాల్ని దృష్టిలో పెట్టుకొని చూడాల్సిందిగా మనవి చేసుకుంటూ.